అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మరి కాసేపట్లో మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో, తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే, పలు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ఇక రేపైతే మనకు ఈ జిల్లాల్లో వర్షాలు ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నలకు, ప్రజలకు కూడా మనకు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఈ విధంగా ఈ జిల్లాల్లో ఏపీలో వర్షాలు అయితే ఉంటాయన్నమాట. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా హైదరాబాద్తో పాటు మరికొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని మనకు తెలంగాణ హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే ప్రకటించింది. ఇది ప్రస్తుతానికి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.